Friends, South East Central Railway నుంచి iti చేసిన కొన్ని ట్రేడ్లకు డైరెక్ట్గా అప్రెంటిస్షిప్కి అయితే నోటిఫికేషన్ రావడం జరిగిందండి. సో ఫ్రెండ్స్, ఈ అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్ ఏ విధంగా అప్లై చేయాలి, ఏ ట్రేడ్కి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, లాస్ట్ డేట్ ఏంటి, అన్నీ కూడా క్లియర్గా ఇప్పుడు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫ్రెండ్స్, చాలామంది కామెంట్ రూపంలో కొన్ని కామెంట్స్ వస్తున్నాయి అనమాట. అంటే రైల్వేలో అప్రెంటిస్షిప్ చేసి ఏదో జీవితాన్నే వృధా చేసుకున్నాం అన్నట్టు కామెంట్ చేస్తున్నారు. సో ఫ్రెండ్స్ చూడండి, అప్రెంటిస్షిప్ చేసిన వెంటనే అలాగే మీరు డైరెక్ట్ గవర్నమెంట్ జాబ్లో సెటిల్ అయిపోదాం అంటే అది ఆషామాషి విషయం కాదు. దానికి ఎంతో కృషి పట్టుదల అయితే ఖచ్చితంగా కావాలి. సో ఫ్రెండ్స్, మాకైతే అంటే మా బ్యాచ్లో అయితే ఖచ్చితంగా 10th class అయిపోయిన తర్వాత అప్రెంటిస్షిప్ రావడానికి దాదాపుగా 3 సంవత్సరాల నుంచి 4 సంవత్సరాలు పట్టేది. తర్వాత అప్రెంటిస్షిప్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా దాదాపుగా 10 సంవత్సరాల తర్వాత ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. సో ఫ్రెండ్స్, కాబట్టి మీకు అప్రెంటిస్షిప్ అయిపోతే ఉద్యోగం వచ్చేస్తుంది అన్నది మైండ్లోంచి తీసేసేయండి. అన్ని రకాల గవర్నమెంట్ జాబ్స్కి, ఈవెన్ 10th class మీద పడిన జాబ్ కానీ, iti మీద పడిన జాబ్కి కానీ, అప్రెంటిస్షిప్ మీద ఉన్న జాబ్కి కానీ, ఇంకా మీ దగ్గర ఎటువంటి క్వాలిఫికేషన్ ఉంటే ఆ క్వాలిఫికేషన్కి అంత తగ్గట్టు ఉద్యోగానికి ప్రతిదానికి అప్లై చేసి మీరు ఏదైనా కోచింగ్ సెంటర్ జాయిన్ అయ్యి, అలాగే మీ ట్రేడ్ థియరీకి సంబంధించిన ట్రేడ్ థియరీ రెగ్యులర్గా ఇంటి దగ్గర ప్రాక్టీస్ చేసుకుంటే అది కూడా మీకు 5 నుంచి 10 సంవత్సరాల్లో ఉద్యోగం వచ్చే అవకాశం అనేది ఉంటుంది. ఒక్కొక్కసారి మీ లక్ బాగుంటే అప్లై చేసిన ఫస్ట్ జాబే తగలేయచ్చు, లేదా రెండోది తగలచ్చు, లేదా 10వ తగలచ్చు, లేదా 20వ తగలచ్చు, 25వ తగలచ్చు. ప్రతి ఫెయిల్యూర్ని కూడా ఒక మెట్టు కింద తీసుకొని మీరు ప్రతి ఎగ్జామ్ ఫెయిల్ అయినప్పుడు కానీ, లేదా ప్రతి దానికి ఒక అటెంప్ట్ చేసినప్పుడు కానీ, ప్రతిదీ ఒక ఎక్స్పీరియన్స్ కింద తీసుకొని మీరు ముందుకు వెళ్ళి ఖచ్చితంగా ఉద్యోగం సంపాదించాల్సిన బాధ్యత మీ మీద ఉందన్నమాట. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ బాగా చదవండి, చదివి ఉద్యోగం సంపాదించండి. అప్రెంటిస్షిప్ చేస్తే రైల్వేలో అయితే ఉద్యోగం ఇవ్వరండి, రైల్వేలో కాదు ఏ సంస్థలోని కూడా ఇవ్వరు. కాకపోతే రైల్వేలు ఏంటంటే రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నుంచి కానీ, రైల్వే రిక్రూట్మెంట్ సెల్ నుంచి కానీ మనకి 20% ఎవరికి ఓన్లీ లెవెల్ 1 వేకెన్సీస్ అంటే గ్రూప్ డికి సంబంధించి ఏమైనా నోటిఫికేషన్ వస్తే మాత్రమే 20% కోర్టు కంప్లీటెడ్ యాక్ట్ అప్రెంటిస్షిప్ వాళ్ళకి, sorry course completed act apprenticeship వాళ్ళకి రిజర్వేషన్ అనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇది ఎందువల్ల అంటే ఒకప్పుడు రైల్వేలో అప్రెంటిస్షిప్ చేసిన వాళ్ళకి డైరెక్ట్గా రైల్వేలో ఉద్యోగం వచ్చేది. అది తీసేయడం వల్ల చాలా ఉద్యమాలు జరిగిన తర్వాత కోర్స్ కంప్లీట్ యాక్ట్ అప్రెంటిస్షిప్ వాళ్ళకి 20% రిజర్వేషన్ అయితే ఇవ్వడానికి రైల్వే బోర్డు అయితే ఒప్పుకుందనమాట. సో ఫ్రెండ్స్, ఈ 20%లోనే మనకు ఉద్యోగం రావాల్సిన అవసరం లేదండి. మీరు కనుక ఖచ్చితంగా బాగా చదివినట్లయితే ఖచ్చితంగా ఏదైనా ప్రభుత్వ ఉద్యోగం అయితే మీరు సంపాదిస్తారు. iti చేసిన వాడికి ఉద్యోగం రాలేదంటే నిజంగా చెప్తున్నాను, అది మీ ప్రయత్నంలో లోపమై ఉంటుంది తప్ప మరే విషయం కూడా కాదనమాట. సో ఫ్రెండ్స్, బాగా ప్రయత్నించండి. ఒక్కొక్కరికి 2-3 ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు కూడా iti వాళ్ళు ఉన్నారు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఐటీఐకి డిమాండ్ ఎక్కువగా పెరగడం వల్ల ఒక 10th class చేసిన వాడు, సాధారణంగా iti చేసిన వాళ్ళకి నాలెడ్జ్ కొంచెం తక్కువ ఉంటుంది. ఈ రోజుల్లో డిగ్రీ చేసిన వాళ్ళు, అలాగే డిప్లొమా చేసిన వాళ్ళు, అలాగే బీటెక్ చేసిన వాళ్ళు కూడా మనకి ఎందుకైనా పడి ఉంటుంది అని చెప్పి iti చేసేసి వాళ్ళు మంచి కాంపిటీషన్ అయితే iti వాళ్ళకి చాలా గట్టి కాంపిటీషన్ వస్తుందన్నమాట. కాబట్టి iti చేసి మీరు ఇంటి దగ్గర ఖాళీగా కూర్చోకుండా ఏదైనా కంపెనీలో జాయిన్ అయినా సరే ఖచ్చితంగా మీరైతే కోచింగ్ సెంటర్లో జాయిన్ అయ్యి మీ ప్రయత్నాన్ని అయితే ఖచ్చితంగా కొంచెం కష్టంగా ఉన్నా సరే ప్రయత్నం కొనసాగించి ఉద్యోగం సంపాదించండి. ఓకే ఫ్రెండ్స్, మనకి ఏదైతే నోటిఫికేషన్ వచ్చిందో సౌత్ ఈస్ట్ సెంట్రల్ రైల్వే నుంచి మనకి ఇది 5/4/2025 నుంచి 4/5/2025 అర్ధరాత్రి 11:59 వరకు మనం ఆన్లైన్లో అప్లై చేయాలి. అది కూడా అప్రెంటిస్షిప్ పోర్టల్లో అప్లై చేయాలి. మీరు అప్రెంటిస్షిప్ పోర్టల్ ఓపెన్ చేసిన తర్వాత అప్రెంటిస్షిప్ ఆపర్చునిటీస్ ఉంటాయి, మీరు అక్కడికి వెళ్ళి క్లిక్ చేసి దాని ద్వారా అప్లై చేయాల్సి ఉంటుంది. అది కూడా క్లియర్గా మనం చూద్దాం. సో ఫ్రెండ్స్, ఇది మన ఛానల్ కేవలం ఇండియన్ రిక్రూట్మెంట్ అప్డేట్స్ అనేది iti వాళ్ళ కోసం మాత్రమే. ఐటీఐకి సంబంధించి ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగాలైనా ఎటువంటి అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్ మీకు తెలియాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇక నాగపూర్ డివిజన్లో మీరు అప్రెంటిస్షిప్ చేయాలనుకుంటే ఇది ఎస్టాబ్లిష్మెంట్ కోడ్ అనమాట. సో ఫ్రెండ్స్, ఈ కోడ్ అనేది మీరు అప్రెంటిస్షిప్ పోర్టల్లోకి వెళ్ళి అప్లై ఫర్ అప్రెంటిస్షిప్ అని చెప్పి ఒక ఆప్షన్ ఉంటుంది. మీరు దాని మీద క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ యొక్క ఎస్టాబ్లిష్మెంట్ కోడ్, ఎస్టాబ్లిష్మెంట్ నేమ్ దగ్గర ఈ కోడ్ కనుక ఎంటర్ చేసినట్లయితే మీకు ఇవన్నీ కూడా ట్రేడ్స్ అన్నీ కనిపిస్తాయి. నాగపూర్ డివిజన్ అని కనిపించి ట్రేడ్స్ అన్నీ కూడా కనిపిస్తాయి. మీరు ఏ ట్రేడ్ అయితే అక్కడ అప్లై చేయండి. సో ఫ్రెండ్స్, చాలామంది కార్పెంటర్ కానీ కోపా కానీ, కోపా వాళ్ళకైతే ఎక్కడ అప్రెంటిస్షిప్ రావట్లేదని చాలామంది చెప్తుంటారు. 170 వేకెన్సీలు ఇండియన్ రైల్వేస్ అప్రెంటిస్షిప్ అనేది నోటిఫికేషన్ అనేది వచ్చిందనమాట. డీజిల్ మెకానిక్ అయితే 110 వేకెన్సీలకి ఇండియన్ రైల్వేస్లో అప్రెంటిస్షిప్ రావడం జరిగిందనమాట. సో ఫ్రెండ్స్, ఏ ట్రేడ్ అయినా సరే మీరైతే ఎట్టి పరిస్థితులు నిరుత్సాహపడకండి. ఖచ్చితంగా అయితే మీకోసం ఎక్కడో ఒక దగ్గర ప్రభుత్వం ఉద్యోగం రెడీగా అయితే ఉంది. ఇక చేయాల్సింది ఏంటంటే ఖచ్చితంగా మీరు ప్రయత్నమే కొంచెం గట్టిగా చేసినట్లయితే ఆ ఉద్యోగం అనేది మీ వరకు వస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక అన్ని ట్రేడ్లు కలిపి దాదాపుగా వేకెన్సీస్ చూసుకున్నట్లయితే ఫిట్టర్ 66 వేకెన్సీలు, కార్పెంటర్ 39, వెల్డర్ 17, కోపా 170, ఎలక్ట్రీషియన్ 253, స్టెనోగ్రాఫర్ ఇంగ్లీషు, అదే సెక్రటరీ అసిస్టెంట్ 20 వేకెన్సీలు, ప్లంబర్ 36, పెయింటర్ 52, వైర్మెన్ 42, అలాగే ఎలక్ట్రానిక్స్ మెకానిక్ 12, మనకి డీజిల్ మెకానిక్ అనేది 10 వేకెన్సీలు, మెషినిస్ట్ అనేది 5, టర్నర్ 7, అలాగే డెంటల్కి సంబంధించింది ఒకటి. So friends, health centre inspector ఒకటి, ఈ విధంగా ఉన్నాయి. ఇవి నాగపూర్ డివిజన్లో ఈ విధంగా ఉన్నాయన్నమాట. సో ఫ్రెండ్స్, నాగపూర్లో మనకి ఎంఎంటీఎం చూసుకున్నట్లయితే 12 వేకెన్సీ ఉన్నాయి. అలాగే మ్యాథ్స్ చూసుకున్నట్లయితే 36 వేకెన్సీలు ఉన్నాయి. దాదాపుగా అన్ని కలుపుకొని 919 వేకెన్సీస్ అయితే మనకి ఉన్నాయన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక నాగపూర్ డివిజన్ కాకుండా ఎవరైతే మోతీబాగ్ డివిజన్ అప్లై చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళు ఎస్టాబ్లిష్మెంట్ దగ్గర ఈ నెంబర్ ఎంటర్ చేయండి. అప్రెంటిస్షిప్ అప్లై అని ఉంటుంది, అప్రెంటిస్షిప్ ఆపర్చునిటీస్ అని ఉంటాయి. మీరు అక్కడికి వెళ్ళి ఎస్టాబ్లిష్మెంట్ నేమ్ దగ్గర ఈ యొక్క ఎస్టాబ్లిష్మెంట్ నెంబర్ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ట్రేడ్స్ అన్నీ కూడా కనిపిస్తాయి. సో ఫ్రెండ్స్, ఇందులో దాదాపు అన్ని ట్రేడ్లు కలిపి 88 వేకెన్సీలు ఉన్నాయి. మీ ట్రేడ్ కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు ఇది అప్లై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఎలిజిబిలిటీ చూసుకున్నట్లయితే 5/4/2025కి 15 సంవత్సరాల నుంచి 24 సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ నోటిఫికేషన్కి అప్లై చేయొచ్చు. SC ST 5 years, OBC 3 years, physical handicaps 10 years వరకు ఏజ్ రిలాక్సేషన్ అయితే అందుబాటులో ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక మినిమం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటంటే ఖచ్చితంగా 10వ తర్వాతలో 50% మార్క్స్ వచ్చి ఉండాలి. తర్వాత iti మార్కుల్ని, 10th class మార్కుల్ని వీళ్ళు బేస్ చేసుకొని సెలక్షన్ ప్రొసీజర్ అనేది చేయడం జరుగుతుంది అనమాట. So friends, mode of selection ఎలా ఉంటుందంటే 10th class మార్కులు, iti మార్కులు బేస్ చేసుకొని ఈ విధంగా మీకు తీయడం జరుగుతుంది అనమాట. సో ఫ్రెండ్స్, ట్రైనింగ్ స్టైఫండ్ ఎలా ఉంటుందంటే మీరు ఐటీఐలో 2 సంవత్సరాలు ట్రేడ్ చేసి అప్రెంటిస్షిప్ కనుక చేస్తున్నట్లయితే వాళ్ళకి నెలకి 8,050 రూపాయలు, ఐటీఐలో 1 ఇయర్ ట్రేడ్ చేసి అప్రెంటిస్షిప్ చేస్తున్నట్లయితే వాళ్ళకి నెలకి 7,700 రూపాయలు ఇండియన్ రైల్వేస్ అయితే అప్రెంటిస్షిప్ అనేది స్టైఫండ్ ఇవ్వడం జరుగుతుంది. ఇక last date of submission of application చూసుకున్నట్లయితే 5/4/2024 నుంచి 5/4/5/2024 అర్ధరాత్రి 11:59 వరకు కూడా మనం ఆన్లైన్లో అప్లై చేయొచ్చు. సో ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్కి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే ఇది మొబైల్ నెంబర్ అనమాట. ఈ మొబైల్ నెంబర్కి మీరు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5:30 వరకు వాళ్ళని కాంటాక్ట్ అయినట్లయితే ఖచ్చితంగా వాళ్ళు మీకైతే రిప్లై ఇస్తారు. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది అప్లై చేద్దాం అనుకుంటే డైరెక్ట్ అప్రెంటిస్షిప్ పోర్టల్లోకి వెళ్ళి మీరు ఖచ్చితంగా రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ అయిన తర్వాత మీ 10th class mark list, ITI mark list, మీ ఫోటో, సిగ్నేచర్, ఆధార్ కార్డు ఇవన్నీ కూడా ఖచ్చితంగా అప్డేట్ చేసుకోవాలి. 100% మీ ప్రొఫైల్ కంప్లీట్ అయిన తర్వాత మీరు డైరెక్ట్గా అప్రెంటిస్షిప్ ఆపర్చునిటీస్లోకి వెళ్ళి మీరు ఎస్టాబ్లిష్మెంట్ నెంబర్ ఇచ్చారు కదా, నెంబర్ ఎంటర్ చేసి మీరు అప్లై చేయాల్సి ఉంటుంది. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Okay friends, thank you for watching. Have nice day.